శ్రీమాత్రే నమః. ఈరోజు సౌందర్యలహరిలోని ఎనభై మూడు ఎనభై నాలుగు శ్లోకాల భావములు తెలుసుకుందాము. మొట్టమొదటగా ఎనభై మూడవ శ్లోకం. పరాజేతుం రుద్రం ద్విగుణశరగర్భౌ గిరిసుతే నిషంగౌ జంగేతే విషమ విశిఖో బాణమకృత యదగ్రే దృశ్యంతే దశశరఫలాః పాదయుగలీ నకాగ్రచ్ఛద్మానశురమకుటశానైక నికషాః నికషాః. దీని యొక్క భావము, అమ్మా, దేవతలంతా వారి వారి కిరీటములతో నీ పాదములకు నమస్కరిస్తుంటే ఆ కిరీటముల తాకిడికి నీ కాలుగోళ్లు పదును పెట్టబడి మన్మధుని బాణములకు ములుకుల వలె తయారయ్యి ఈశ్వరుని గెలుచుటకు సమర్థములయ్యాయి. నీ జంగలు బాణముల మధ్య భాము భాగము గల అమ్మల అమ్ముల పొదివలె ఉన్నది. లలితానామాలలో ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూనాపజంగిక అని వర్ణింపబడింది. అనగా ఎర్రని అర్ధరంగు గల మన్మధుని అంబుల పొదవంటి పిక్కలు కలది. ఇంద్రగోపమనగా మంత్రవర్ణములని అర్థము. తూనీరము అనే పాదమునకు మంత్రమనే సంకేత ఉన్నది. దేవిని ఆరాధించే విధానములో విశేషార్థము స్మరణ మాత్రం చే మోక్షమిచ్చే దేవి అని గూఢార్థము గూఢార్థము. ఈశ్వరుని మనస్సు చలింపచేయడానికి పంచభానుడు అమ్మవారి పదిగోళ్లకు పదును పెట్టడానికి దేవత కిరీటములను ఉపయోగించాడు అని ఇక్కడ విశేషము. ఈ యంత్రమును బంగారు రేకుపై వ్రాసి భక్తి శ్రద్ధలతో పూజించి ఈ శ్లోకమును పూజావసానమును ప్రతిరోజు వెయ్యి సార్లు పఠించాలి. పన్నెండు దినములలో దీక్షతో దేవిని జపాకుసుమాలతో పూజించాలి. తర్వాత ఆ యంత్రమును మెడలో ధరించాలి. బియ్యము, బెల్లము, పాలతో పాయసం చేసి తేనెతో కలిపి నివేదన చెయ్యాలి. అదే ప్రసాదంగా స్వీకరించాలి. అమ్మవారికి అరటిపళ్ళు కూడా నివేదన చెయ్యాలి. ఎంత గొప్ప సైన్యమునైనా గజతు గజతురగములతో సహస్తంభనం చేయగల శక్తిని సాధకుడు సాధించగలడు. మంత్రశాస్త్రములో ప్రత్యంగిరాదేవి మంత్రము చెప్పబడింది. దానికి సంబంధించిన యంత్రమును పూజించాలి. సింహరూఢయై నల్లని వర్ణముతో భయంకరమైన రూపముతో నోటి నుండి అగ్ని అగ్నిజ్వాలలు వ్యాపిస్తుండగా తన రెండు చేతులతో శూలము ఖడ్గములను ధరించి ఉన్న ప్రత్యంగి ప్రత్యంగిరాదేవిని ధ్యానిస్తూ మూలమంత్రమును పదివేల సార్లు జపించాలి. ఈ మంత్రంలోని సిద్ధి పొందిన సాధకుడు సాధించలేనిది లేదు. శత్రువులనేగాక శత్రు సైన్యమును గజతురగాది వాహనాలు కూడా స్తంభింపజేయగలడు. శృతీనాం మూర్ధానో దదతి తవయౌ చేకరతయా.
మమాప్యేతౌ మాతశిరసి దయయా దేహి చరణౌ యయోః పాద్యం పాత్యః పశుపతి జటాజూటతటిని యయోర్లాక్షా లక్ష్మీరరుణ హరిచూడామణి రుచిః. తల్లి, నీ పాదములకు శివుని జటాభారం నందలి గంగానది పాద్యమైనది. శ్రీ మహావిష్ణువు తలయందలి ఎర్రని మనులు గల కిరీట కాంతి లత్తుక రంగు అయినది. అటువంటి నీ పాదములు ఉపనిషత్తులు శిరోభూషణంగా ధరించాయి. అటువంటి పవిత్రమైన నీ పాదములు నా తలపై ఉంచి నీ పాదధూళిని పొందే భాగ్యము కలగజేయవమ్మా. శృతి సీమంత నందూరి కృత పాజాబ్ద ధూళిక అని లలితా సహస్రనామాలలో వర్ణింపబడింది. వేదములకు పాపట ఉపనిషత్తులు. ఆ పాపట యందుండే సింధూరము నీకు నమస్కరించినప్పుడు నీ పాదాలకు అలంకారమైంది. శ్రీదేవి పాదముల ఆ సింధూరము అంటుకొని ఎర్రగా ఈ భక్తులకు సర్వసంపదలు సుఖానుభవములనిచ్చి మోక్షమునొసగగలవు. స్త్రీలకు సింధూరము మంగళకర అలంకారము. మూక పంచశతి పాదారవింద శతకంలో ఈశ్వరుడు దేవీ పాదములను తలదాల్చినట్లు వర్ణింపబడింది. రణ రణన్మం జీరాఖ్యాం లలిత గమన్యాభాం సుకృతీనాం మనోవాస్తవ్యాఖ్యాం మదిత తివరాభ్యాం నకరుచ నిధేయాభ్యాం పత్యానిజ శిరసి కామాక్షి సతతం నమస్తే పాదాభ్యాం నలిన మృదులాభ్యాం గిరిసుతే. మంజీర కలసవ మధురములు మధురగమనములు మాన్యజన మనో నిలయములు నఖచంద్రికల చేత మనస్సును హరించునవి నలిన మృదుములగు నీ పాదములను నీ పతి తలదాల్చువాడు కదా అమ్మా. నకదీదితి సచ్చన్న నమజ్జన తమోగుణాని దేవీనామములలో వర్ణించబడిన భావమేది భావమే ఇది. బహుముఖ ప్రజ్ఞాశాలి నాచన సోమనాథుడు తన ఉత్తర హరివంశంలో ఒక శ్లోకం ఇచ్చాడు. శ్రీ హైమవతీ కలహ స్నేహ విరామ ప్రణామ సీమంత పద గ్రాహి సురసింధు కహ్లారాకిత సింధూరలాక్ష హరిహరనాథ. సురసింధువు అనగా ఆకాశగంగ. హరికి పాదములందు శివునికి శిరస్సునందు ఉండేది గంగ. లక్ష్మీదేవికి శ్రీహరిపై ప్రణయ కలహమును ప్రదర్శించగా హరి ఆమెను శాంతపరచెను. ఆమె తన భర్త పాదములకు ప్రణమిల్లెను. అప్పుడు విష్ణు పాదోద్భవి గంగయందు వికసించిన ఎర్ర తామరల పొప్పడి ఆ తల్లి పాపట కంటుకొని ఎర్రని సింధూరమును ధరించినట్లు శోభించెను. ఒకసారి పార్వతితో శివుడు సరసల్లాలాపము లాడుచుండా ఆమె ప్రణయకోపమును ప్రదర్శించగా శివుని జటాజూటమందలి గంగానది ఫక్కున నవ్వింది. సవతి నవ్వుకి కోపించిన దేవి తన కాలితో ఆ గంగను తాకింది. ఆ గంగ యందలి ఎర్ర తామర పొడి దేవి పాదాలకు లాక్షారాగముతో పారాణి శోభకు కలిగిన కలిగించినవి అని వర్ణించబడింది. మంత్రశాస్త్రంలో చిన్న మస్తాదేవియే రేణుక అని ఒక చోట వర్ణించబడినది. తన తలను చేతి ఖడ్గంతో నరికి ఆ రక్తసిక్తమైన తలను ఒక చేతితో ధరించి తలపైన లేని దేవి చిన్నమాస్తాదేవి. ఈ దేవి ఆరాధన వల్ల అతీత శక్తులు లభిస్తాయి, అతీంద్రియ శక్తులు కూడా లభిస్తాయి అని దీని యొక్క భావము. ఓం శ్రీమాత్రే నమః. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుద్దాం.